Praise the Lord. ఏప్రిల్ 29వ తేదీ 2024. ఈ రోజు దేవుని వాగ్దానం: యెహోవాయందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. కీర్తనల గ్రంథం 25వ అధ్యాయం 12వ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము. మన సొంత తెలివిని ఆధారం చేసుకొనక పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచాలి. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనినచో ఆయన మన త్రోవలను సరాళము చేయును. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము. మన సొంత తెలివిని ఆధారం చేసుకొనక పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచాలి. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనినచో ఆయన మన త్రోవలను సరాళము చేయును. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.